నేను ప్రజెంట్ ఒక మూడున్నర సంవత్సరాల నుంచి ఈ న్యాచురల్ ఫార్మింగ్, ఈ ఆర్గానిక్ అని కాకుండా కంప్లీట్గా న్యాచురల్గానే న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను. అందులో ఏంటంటే నేను ఇంతకుముందుకు చాలా రకాల వ్యాపారాలు చేశాను, అంతకుముందు కొన్ని ఉద్యోగాలు కూడా చేశాను. అన్నీ చేసిన తర్వాత నాకు ఎక్కడో కొంచెము నా ఫ్యామిలీ ఇంతకుముందు వచ్చేసి వృత్తిరీత్యా మాది కుటుంబ వ్యవసాయము, దానివల్ల మేము వ్యవసాయం సైడ్ రావాలనే ఉద్దేశంతో ఇదాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇలా ఎంచుకున్న క్రమంలో అందరిలాగా వ్యవసాయం చేస్తే ఎక్కడ సక్సెస్ కామనే ఉద్దేశంతో డిఫరెంట్గా చేయాలి. అది మాకున్న మూడు ఎకరాల భూమిలో నేను డిఫరెంట్గా చేయాలి అంటే వ్యవసాయాన్ని అందరిలా వ్యవసాయం వరిలు వరి కానీ మొక్కజొన్న కానీ అలా చేస్తే మనం ఎక్కడ సక్సెస్ కాలేము. అందుకని చెప్పేసి డిఫరెంట్గా చేయాలి. అదే వ్యవసాయాన్ని వ్యాపారంగా చేద్దామని, ఇంతకుముందు వ్యాపారాలు చేశాను కదా, వ్యవసాయాన్ని వ్యాపారంగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇది ఎంచుకోవడం జరిగిందండి. ఇప్పుడు నేను నా ఫామ్లో వచ్చేసి మూడు ఎకరాలలో వెయ్యి రకాలకు పైన డెబ్బై నుంచి ఎనభై దేశాలకు సంబంధించిన పండ్ల మొక్కలను ఒక రీసెర్చ్ లాగా పెంచుతున్నానండి.